హాయ్ అండి, ఈరోజు నేను లక్ష్మీ చారు పెడుతున్నానండి. దానికోసం నేను బియ్యం కడిగిన నీళ్లు, వంపుకున్న గంజి ఇందులో పోసుకుని ఉంచుకున్నానండి 4-5 రోజులు. ఆ వాటర్ని ఇప్పుడు నేను ఈ గిన్నెలోకి తీసుకుంటున్నా. అసలైతే దీనికి ఈ లక్ష్మీ చారు చేయడానికి ముందు ఒక కుండ తీసుకుని దానికి పసుపు రాసి బొట్లు పెట్టి దాంట్లోకి డైలీ స్నానం చేసిన తర్వాతే బియ్యం కడుక్కుని అందులో వాటర్ పోసుకుంటారండి. దాన్ని కొంతమంది దేవుడి గదిలో పెట్టుకుంటారు, కొంతమంది ఏమో వంటగదిలో పెట్టుకుంటారు. నేను మాత్రం ఇలా ఆప్షన్ లేదండి కుండతో పెట్టడానికి, అందుకని ఈ ప్లాస్టిక్ డబ్బాలో పోసుకుని పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలండి, పచ్చిమిరపకాయలు, మునక్కాయలు, టమాటా ముక్కలు. నేను బెండకాయలు వంకాయలు తర్వాత వేసుకుంటానండి, కొంచెం మరిగిన తర్వాత. ఇప్పుడు తోటకూర కాడలు, ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కాకపోతే ఉండి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తోటకూర, ఆనపకాయ ముక్కలు, ఇవి తప్పకుండా ట్రై చేయండి అందరూ, హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఎప్పటిదో పాతకాలం వంట, మా నానమ్మ దగ్గర బామ్మ దగ్గర నేర్చుకున్నాను నేను ఇది. కొంచెం వాటర్ కడుక్కునేదే ప్రాసెస్ ఉంటుంది కానీ చేయడం మాత్రం చాలా ఈజీ అండి. ఉప్పు సరిపడగా వేసుకున్నాను, కారం, పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఈ డబ్బాలో కడుక్కునేటప్పుడు బియ్యం కొత్త బియ్యం అయ్యి ఫస్ట్ నీళ్లు వంపేసుకోవాలండి బయటికి. తర్వాత రెండవసారి కడిగిన నీళ్లు ఈ డబ్బాలోకి పోసుకోవాలి. మళ్ళీ అన్నం వార్చుకున్నప్పుడు కొంచెం గంజి కూడా ఇందులోకి పోసుకోవాలి. ఇలా 4-5 రోజులు దీని మీద ఏ రోజుకు ఆ రోజు నీళ్లు తేలుతాయండి. అవన్నీ వంచేసుకుని ఏ రోజు వాటర్ ఆ రోజు ఉండేటట్టు చూసుకోవాలి.
ఇలా 4 రోజులు పెడితే ఇలా వాటర్ వస్తాయండి. ఇవి పులిసి చాలా బాగుంటాయి. ఇందులో చింతపండు అది కూడా ఏమీ అక్కర్లేదండి, చాలా సింపుల్. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దీని మీద పెట్టుకొని స్లోగా మరగనిద్దామండి. ముందు హైలో పెట్టి పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుందాం. ఇది కొద్దిగా మరిగిన తర్వాత బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసి మళ్ళీ మరగనివ్వాలండి ఒక పావు గంట. ఇప్పుడు ఇందాక ఉంచుకున్న కొత్తిమీర కొంచెం వేసేసుకుందాం. దీన్ని కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా తినేయొచ్చండి. ఇంతేనండి, లక్ష్మీ చారు రెడీ.